హలో అందరికీ, welcome back to Sravani current affairs. ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చిన మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ అయితే వచ్చినవండి న్యూస్ పేపర్లో. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు యూస్ఫుల్ అవుతుంది వీడియో అయితే. ఫస్ట్ టాపిక్ వచ్చేసి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 2024 గురించి. అభ్యుదయ రచయితల సంఘం అధ్యక్షుడు ప్రముఖ న్యాయవాది పెనుగొండ లక్ష్మీనారాయణ గారికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు 2024ను అందుకున్నారు. 2025 మార్చి 8న సాహిత్య అకాడమీ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్ చేతుల మీదుగా అవార్డు అయితే స్వీకరించారు. లక్ష్మీనారాయణ రచించిన 36 ప్రగతిశీల వ్యాసాల సంకలనం దీపికకైతే ఈ అవార్డు వచ్చింది. సాంస్కృతిక పునరుజ్జీవ ఉద్యమం, సాంస్కృతిక విధాన ఆవశ్యకత, తెలంగాణ సాయుధ పోరాటం సమయంలో ఏపీ కవులు, రచయితలు సంఘీభావం లాంటి సంక్లిష్ట వ్యాసాలు దీపికలో ఉన్నాయి. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి విఖ్యాత సంగీత విద్వాంసులు గరిమెల్ల బాలకృష్ణ ప్రసాద్, 76 సంవత్సరాలు ఇతనికి, 2025 మార్చ్ 9న తిరుపతిలో మరణించారు. ఇతను 1948 నవంబర్ 9న రాజమహేంద్రవరంలో జన్మించారు. ఈయన 100కి పైగా అన్నమయ్య కీర్తనలను స్వరపరిచి కూడా ఆలపించారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి దండి మార్చ్ డే. భారతదేశంలో ఏటా మార్చి 12న దండి మార్చ్ డేగా నిర్వహిస్తారు. 1930లో ఇదే రోజున మహాత్మా గాంధీ ఉప్పుపై పన్ను శాసనాన్ని వ్యతిరేకిస్తూ యాత్ర ప్రారంభించారు. ఆయన 79 మంది అనుచరులతో కలిసి సబర్మతి ఆశ్రమం నుంచి గుజరాత్ పశ్చిమ తీరంలోని దండి గ్రామానికి కాలినడకన బయలుదేరారు. దీన్నే శాసనోల్లంఘన ఉద్యమం అని కూడా అంటారు. ఏప్రిల్ 6న ఆయన తన అనుచరులతో దండి చేరుకున్నారు. వారు అక్కడ కొంత ఉప్పు తయారు చేసి శాసన ధిక్కారానికి పాల్పడ్డారు. ఈ శాసనోల్లంఘన ఉద్యమం భారతీయుల్లో స్వతంత్ర కాంక్షను రగిలించింది. తర్వాతి కాలంలో భారత జాతీయోద్యమానికి కూడా స్ఫూర్తిగా నిలిచింది ఈ శాసనోల్లంఘన ఉద్యమం. ఉద్యమ నేపథ్యం ఏంటిది అని అంటే, బ్రిటిష్ కాలంలో ఉప్పు తయారీపై ప్రభుత్వానికే గుత్తాధిపత్యం ఉండేది. ప్రజలెవరు దీన్ని తయారు చేయకూడదు, దానిపై పన్ను కూడా ఉండేది. భారతీయులందరికీ ఉప్పు నిత్యావసర ఆహార పదార్థం. దీంతో ప్రభుత్వానికి వచ్చే ఆదాయం కూడా ఎక్కువగానే ఉండేది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి విదేశీ పర్యటనలో ఉన్న ప్రధాని మోదీ గురించి. మన ప్రధానికి మారిషస్ అత్యున్నత పురస్కారాన్ని ప్రకటించారు మారిషస్ ప్రభుత్వం. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని భారత్, మారిషస్ నిర్ణయించాయి. వివిధ రంగాల్లో గల ప్రభుత్వ సన్నిహిత సంబంధాల పటిష్టానికి చర్యలు తీసుకోవాలని నిశ్చయించాయి. ఈ మేరకు మారిషస్ రాజధాని పోర్ట్ లూయిలో మంగళవారం భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, మారిషస్ అధ్యక్షుడు ధరమ్ గోకుల్ చర్చలు జరిపారు. అంతకుముందు ప్రయాగ్రాజ్లోని పవిత్ర త్రివేణి సంగమ ప్రాంతం మహాకుంభ్ నుంచి తీసుకెళ్లిన గంగాజలాన్ని ఇత్తడి రాగితో తయారు చేసిన మరచెంబులో గోకుల్కు మోదీ బహుకరించారు. ఆయన భార్య బృందా గోకుల్కు సడేలి పెట్టె అంటే గుజరాత్లో చెక్కతో కళాత్మకంగా రూపొందించే పెట్టెలో బెనారస్ జరీ చీరను అందించారు. దీంతో పాటు పౌష్టికాహారంగా పేరుగాంచిన మకానా సహా మరికొన్ని బహుమతులను వారికి అందించారు. అలాగే గోకుల్ దంపతులిద్దరికీ ప్రవాస భారతీయుడు హోదా కార్డులను కూడా అందించారు ప్రధాని మోదీ. రామ్ గులాం దంపతులకు ఓసీఐ హోదా. భారత ప్రధాని నరేంద్ర మోదీకి తమ దేశ అత్యున్నత పురస్కారం the Grand Commander of the Order of the Star and Key of the Indian ఓషన్ను ప్రదానం చేయనున్నట్లు మారిషస్ ప్రధాని నవీన్ చంద్ర రామ్ గులాం ప్రకటించారు. మారిషస్ ప్రధాని రామ్ గులాం ఆయన భార్య వీణా రామ్ గులాంకు ప్రవాస భారతీయుల హోదా కార్డులు అందజేశారు. ఘనస్వాగతం పలికిన రామ్ గులాం తన 2 రోజుల పర్యటనలో భాగంగా మంగళవారం తెల్లవారుజామున మోదీ పోర్టు లూయికి చేరుకున్నారు. విమానాశ్రయంలో ఆయనకు మారిషస్ ప్రధాని నవీన్ రామ్ గులాం తదితరులు ఘనంగా స్వాగతం పలికారు. అక్కడ నుంచి హోటల్కు చేరుకున్న మోదీకి భారత సంతతి ప్రజలు గీత్ గవాయి పేరుగాంచిన కార్యక్రమంలో పెద్ద ఎత్తున స్వాగతం. నెక్స్ట్ టాపిక్ వచ్చి అమ్మ పేరిట మారిషస్లో మొక్క. మారిషస్ జాతిపిత సివో సాగర్ రామ్ గులాం పేరు మీదుగా ఏర్పాటు చేసిన బొటానికల్ గార్డెన్ను ఆ దేశ ప్రధాని రామ్ గులాంతో కలిసి మోదీ మంగళవారం సందర్శించారు. సివో సాగర్ మారిషస్ మాజీ అధ్యక్షుడు అనిరుద్ధ్ జగన్నాథ్ సమాధుల వద్ద మోదీ శ్రద్ధాంజలి ఘటించారు. అనంతరం ప్రధానులిద్దరూ అక్కడ మొక్కలు నాటారు. ఈ ఫోటోను భారత ప్రధాని మోదీ తన ఎక్స్ ఖాతాలో పంచుకున్నారు. ఏక్ పేడ్ మా కే నామ్ అమ్మ పేరిట మొక్క కార్యక్రమంలో నా మిత్రుడు నవీన్ కూడా సంతోషంగా ఉంది. నా మిత్రుడు నవీన్ కూడా పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రకృతి మాతృత్వం స్థిరత్వానికి గుర్తుగా ఈ మొక్క నిలుస్తుంది అని రాసుకొచ్చారు. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి 800 మెగావాట్ల విద్యుత్ కేంద్రానికి బెల్తో సింగరేణి ఒప్పందం. మంచిర్యాల జిల్లా పెగడపల్లి వద్ద మరో 800 మెగావాట్ల థర్మల్ విద్యుత్ కేంద్రం నిర్మాణానికి బెల్తో సింగరేణి సంస్థ ఒప్పందం కుదుర్చుకుంది. సింగరేణి భవన్లో జరిగిన ఈ కార్యక్రమంలో సింగరేణి సీఎండి బలరాం బెల్, జనరల్ మేనేజర్లు పార్థసారథి దాస్, జోగేష్ గులాటి, ఇతర అధికారులు పాల్గొన్నారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.